మీ జీవితమే మారిపోతుంది. ధనుర్మాసం డిసెంబర్ 16 నుంచి జనవరి 14 వరకు వైష్ణవ క్షేత్రాల్లో ఘనంగా జరుపుతారు. తిరుప్పావై సేవ, దీపాలంకరణ, వైకుంఠదర్శనం ముఖ్యమైన కార్యక్రమాలు. ధనుర్మాసం ఈనెల 16వ తేదీ నుంచి జనవరి 14వ తేదీ వరకు తెలుగు రోజుల్లో ముఖ్యంగా వైష్ణవ క్షేత్రాలలో అత్యంత ఘనంగా నిర్వహించే మాసమని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ప్రధానంగా విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటారు. శ్రీ గోదాదేవి అమ్మవారి పేరిట ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు.
నాకు ఇవాళ 150 చాలమ్మా.
అయితే ఈ మాసం విశిష్టత అత్యంత ప్రాధాన్యమైనదని కాకినాడ వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రధాన అర్చకులు తెలియచేశారు.
నాకు 150 చాలు. నేను నిన్న 200 ఇచ్చాను.
ఈ మాసం అంటే ఏంటి?
ఇవాళ 150 వచ్చాక తినాలి.
ఈ మాసంలో మనం ఎవరిని ఆరాధించాలి? ఎలాంటి ఫలితాలు లభిస్తాయి ఒకసారి చూద్దాం.
నా తింటా.
ప్రతిరోజు లేవగానే ఏ ఆలయంలోనైనా లేక నివాసంలోనైనా భక్తి పాటలు లేదా వెంకటేశ్వర స్వామి సుప్రభాతం పెడుతూ ఉంటాం.
నా నా డిటాక్స్ ఇండియన్లో కరెక్ట్గా
కానీ ధనుర్మాసం ప్రారంభం అయిన నాటి నుంచి చివరి వరకు ప్రతిరోజు తిరుప్పావై కార్యక్రమం వినడం ఒక సంస్కృతిగా చెప్పబడుతుంది.
ఇలా జతలుగా
ప్రతిరోజు ఈ తిరుప్పావై సేవ దాదాపు వైష్ణవక్షేత్రాల్లో అర్చకులు చదివి వినిపిస్తూ ఉంటారు. శ్రీమహావిష్ణువు ఎంతో ప్రీతిపాత్రమైన ఈ పర్వదినాల్లో స్వామిని విశేష భరితంగా ఆరాధిస్తూ ఉంటారు. ఇక 30 రోజులు శ్రీ గోదాదేవి అమ్మవారికి తిరుప్పావై సేవతో పాటు ప్రతిరోజూ దీపాలంకరణ సేవ, పల్లకి మహోత్సవం, రోజుకు రకంగా పూజా కార్యక్రమాలు వంటివి నిర్వహిస్తూ ఉంటారు.
కొబ్బరి పెట్టేసిన చూపించాను. అలాగే వచ్చాను.
అయితే పరమపావనమైన కార్తీక మాసానికి ఎలాంటి ప్రాధాన్యత ఉంటుందో అంతకుమించి ఈ ధనుర్మాసానికి ప్రాధాన్యత ఉంటుందని అర్చకులు తెలియజేశారు.
కొంచెం ఇలా పూర్తిగా
ప్రతిరోజు వేకువ జామునే లేచి స్నానమాచరించి ఇంట్లో దీపారాధన చేసుకొని తిరుప్పావై సేవ చదివిన లేదా మనసులో అమ్మవారి నామాలు చదువుతూ పూజలు చేసిన మంచి ఫలితాలు లభిస్తాయి అని అర్చకులు తెలియజేశారు.
రాత్రి నిద్రలో నువ్వు రాలేదు.
అంతకుమించి ఆలయాల్లో ఉదయం సాయంత్రం జరిగే కార్యక్రమాల్లో పాలుపంచుకోవడం మంచి శుభ పరిణామం అంటూ తెలియజేశారు.
నిద్రపోతాను.
ముఖ్యంగా 4 రోజుల్లో విశేష కార్యక్రమాలు జరుగుతాయని, వైకుంఠదర్శనం, మహాద్వార దర్శనం, ప్రతిరోజు జరిగే సేవ, అమ్మవారి ఉత్సవ విగ్రహాలతో నిర్వహించు ఆధ్యాత్మిక నృత్య ప్రదర్శన, అమ్మవారికి నివేదించే నివేదన, కుడారైసేవ, మంగళహారతులు వంటి కార్యక్రమాలు పాల్గొనవాలని తెలిపారు. అదేవిధంగా మనకు తోచిన విధంగా ప్రతిరోజు మన నివాసంలో సైతం శ్రీవారిని అంటే శ్రీ మహావిష్ణు రూపానికి ఉదయం సాయంత్రం దీపారాధన చేసి కాస్త నైవేద్యం పెట్టి మంగళ హారతి ఇచ్చిన ఉత్తమ ప్రాప్తి కలుగుతుందని తెలిపారు. దీనిలో భాగంగా గోదావరి జిల్లాలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య క్షేత్రాలలో ఈ కార్యక్రమాలు ఈ ఏడాది సైతం అత్యంత ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
ఈ మాసంలో శ్రీమహావిష్ణువు, శ్రీకృష్ణుడిని పూజించడం వల్ల సిరిసంపదలు, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని నమ్మకం. ఈ ధనుర్మాసంలో పూజ చేయడం వల్ల 1000 ఏళ్ల పూజా ఫలితం కలుగుతుందని విశ్వాసం. ధనుర్మాసం అంటే ఎందుకంత విశిష్టత? ధనుర్మాసం వచ్చిందంటే చాలు ఇంట్లో, ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. విష్ణుమూర్తికి మహా ప్రీతికరమైన మాసం కావడంతో వైష్ణవులు ధనుర్మాస వ్రతం అత్యంత నియమ నిష్టలతో ఆచరిస్తారు. ఈ మాసంలో సూర్యాలయాలు, వైష్ణవ ఆలయాలు సందర్శించడం ఎంతో పుణ్యప్రదం. అసలు ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. ధనుర్మాసం అనేది హిందు సంప్రదాయంలో ముఖ్యంగా తెలుగు సంస్కృతిలో ఒక భాగం. ఈ మాసంలో ఆలయాల్లో ఆండాళ్ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం వంటివి ఈ ధనుర్మాసంలోనే నిర్వహిస్తారు. పవిత్రమైన తిరుమలలో ధనుర్మాసం నెల రోజుల పాటు సుప్రభాతం బదులు తిరుప్పావై గానంతో పాటు సహస్రనామార్చనలో తులసీ దళాలకు బదులుగా బిల్వ పత్రాలను ఉపయోగిస్తారు. గోదాదేవి తిరుప్పావై వ్రతం. సాక్షాత్తు భూదేవి అవతారమైన అండాళ్ రచించిన దివ్య ప్రబంధమే ఈ తిరుప్పావై. ద్రవిడ భాషలో తిరు అంటే పవిత్రం అని, పావై అంటే వ్రతం అని అర్థం. వేదాలు, ఉపనిషత్తుల యొక్క సారమే ఈ తిరుప్పావై. అలాగే తిరుప్పావై అంటే శ్రీవ్రతం, దీనినే సిరినోము అని కూడా అంటారు. అన్నీ మాసాల్లో మార్గశిరం తానేనని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెబుతాడు. మార్గశిర మాసంలో సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించి మకర రాశిలోకి సాగే కాలాన్ని ధనుర్మాసం అంటారు. అంతే కాకుండా మృగశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న ఈ మాసాన్ని మార్గశీర్షమని కూడా పిలుస్తారు. ఈ మార్గశిర మాసంలోనే శ్రీవ్రతం చేయాలి. ఎందుకంటే మార్గం అంటే దారి లేదా ఉపాయం, శీర్షం అంటే తల లాగా ప్రధానమైనదని అర్థం. మార్గశీర్షం అనగా భగవత్ ప్రాప్తిని కలిగించే శ్రేష్టమైన మార్గం అని అర్థం. ఉపనిషత్ సిద్ధాంతాన్ని బట్టి ప్రాప్తి భగవంతుడే, ప్రాప్తించేది భగవంతమే. ఈ ఆధ్యాత్మిక నమ్మకాన్ని పెంపొందించే వ్రతమే ధనుర్మాస వ్రతం. ఉపనిషత్ భాషలో ధనస్సు అంటే ప్రణవం అని చెబుతారు. ఆ ప్రణవమే పరమాత్ముని ఉనికిని తెలియజేసే నాదం. నాదమే సామవేద సారం. ఆ నాదంతో అంటే సంగీతంతో పవిత్రమైన ధనుర్మాసంలో గోదాదేవి 30 పాసురాలను గానం చేసి దైవాన్ని చేరిందని పురాణోక్తి. వివాహం కాని ఆడపిల్లలు ధనుర్మాసంలో విశిష్టమైన ఈ ధనుర్మాసంలో ఉదయం, సాయంత్రం పూట దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి, శ్రీమహావిష్ణువు అనుగ్రహంతో పాటు సకల దరిద్రాలు దూరమవుతాయని నమ్మకం. ఈ మాసంలో ప్రతిరోజూ బ్రహ్మ ముహూర్తంలో పారాయణం చేసిన వాళ్ళు దైవ అనుగ్రహానికి పాత్రులవుతారని కూడా ప్రతీతి. అలాగే ధనుర్మాసంలో శ్రీమహావిష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజలు చేసి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామి వారికి నైవేద్యంగా సమర్పించాలి.
తర్వాతి 15 రోజులు దధ్యోజనం నైవేద్యంగా సమర్పించాలి. ఇక వివాహం కాని అమ్మాయిలు ఇంటి ముంగిట ముగ్గులు, లక్ష్మీ రూపమైన గొబ్బిళ్లతో పూజలు చేయటం వల్ల మంచి వరుడు లభిస్తాడని చెబుతారు.
నీరాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణ పారార్థ్యం సంసృతి సతశిరసితమధ్యాపయంతి स्वोच्छिष्टायां स्रजिनिगलितं या बलात्कृत्य भुङ्क्ते गोदा तस्यै नम इदमिदं भूये वास्तु भूय। பன்னவர் குடுவை யான்றடல் கடுப்பு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையாடு பாடி கொடுத்தான பாமாலை உமாலை சூடி கொடுத்தாலை சுடரு சூடி கொடுத்த சுடரு கொடியே தொல்பாவை பாடியருடவல்ல பல்வடையா நாராடி நீ வெங்கடுவற்கென்னை விதி என்னை மாத்தலுமா கடுவா வண்ணமே. மார்கழி திங்கள் மதி நினைந்த நன்னாள் நீராட போதுவீர் போதுமீனோ நேரி சீருமல்குமால் பாடி செல்ல சிறுமீர்கள் பூவெரு பொருளும் தொழிலன் நந்தகோப இளம் சிங்கம். கார்மேனி சங்கர் கதிர் மதியம் போல் முகத்தான் கார்மேனி சங்கர் கதிர் மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே தழு பாரோர் புவடி படிந்தேலோரெம்பாவாய். பாரோர் புவடி படிந்தேலோரெம்பாவாய்.
నుంచి జనవరి 14 వరకు వైష్ణవ క్షేత్రాల్లో ఘనంగా జరుపుతారు. తిరుప్పావై సేవ, దీపాలంకరణ.